అమెరికా అధ్యక్షుడి నివాసమైన వైట్ హౌస్లో అనేక మంది సేవకులు, భద్రతా సిబ్బంది తమ విధులను నిర్వహిస్తారు. అయితే వారందరి మధ్య ఒక ప్రత్యేకమైన హీరో ఉన్నాడు. అతను మనిషి కాదు, ఒక నమ్మకమైన, ధైర్యవంతమైన కుక్క. అతని పేరు hurricane. బెల్జియం మాలినోయిస్ జాతికి చెందిన hurricane వైట్ హౌస్లో సీక్రెట్ సర్వీస్ డాగ్గా సేవలు అందించాడు. అతని కథ వీరత్వం, త్యాగం మరియు నిస్వార్థ ప్రేమ యొక్క సజీవ చిత్రం. hurricane ఒక సాధారణ కుక్కలా కనిపించినా అతని శిక్షణ మరియు అంకితభావం అతన్ని అసాధారణంగా మార్చాయి. అతను తన హ్యాండ్లర్తో కలిసి వైట్ హౌస్ను రక్షించే బాధ్యతను స్వీకరించాడు. హరికేన్కు తన విధి గురించి స్పష్టమైన అవగాహన ఉండేది. అధ్యక్షుడు, అతని కుటుంబం మరియు వైట్ హౌస్ భద్రత అతని జీవిత లక్ష్యం. అతని కళ్ళల్లో ఎప్పుడూ ఒక ధైర్యం, నిబద్ధత కనిపించేవి. అతను కేవలం ఒక కుక్క కాదు, అతను ఒక కుటుంబ సభ్యుడిలా, నమ్మకమైన స్నేహితుడిలా ఉండేవాడు. 2014లో ఒకరోజు వైట్ హౌస్లోకి ఒక అనుమానితుడు బలవంతంగా చొరపడాలని ప్రయత్నించాడు. భద్రతా సిబ్బంది అతన్ని ఆపడానికి ప్రయత్నించినప్పుడు hurricane తన హ్యాండ్లర్తో సన్నద్ధమై ఉన్నాడు. అనుమానితుడు ఫెన్స్ దాటి వైట్ హౌస్లోకి పరిగెత్తాడు. ఆ క్షణంలో హరికేన్కు ఆదేశం వచ్చింది. ఎలాంటి భయం లేకుండా hurricane విద్యుత్ వేగంతో అనుమానితుడి వైపు దూసుకు వెళ్ళాడు. అతని శక్తి, ధైర్యం ముందు అనుమానితుడు నిలవలేకపోయాడు. hurricane అతన్ని పడగొట్టి ప్రమాదాన్ని అడ్డుకున్నాడు. ఈ పోరాటంలో hurricane గాయపడ్డాడు. అనుమానితుడు అతన్ని గాయపరచడానికి ప్రయత్నించినప్పటికీ hurricane ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. అతని హృదయంలో తన విధి పట్ల ఉన్న అంకితభావం అతన్ని ముందుకు నడిపించింది. చివరకు భద్రతా సిబ్బంది అనుమానితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు మరియు hurricane ఆ రోజు వీరుడిగా నిలిచాడు. గాయాలతో బాధపడినప్పటికీ hurricane ఆత్మవిశ్వాసం ఏమాత్రం తగ్గలేదు. అతనికి వెంటనే వైద్య సహాయం అందించారు. అతని హ్యాండ్లర్లు మరియు సహచరులు ఆందోళనతో అతని పక్కనే ఉన్నారు. hurricane యొక్క త్యాగం, ధైర్యం అందరి హృదయాలను కదిలించాయి. కొన్ని వారాల తర్వాత అతను పూర్తిగా కోలుకున్నాడు మరియు మళ్లీ తన విధుల్లో చేరాడు. అతని కథ అమెరికా అంతటా వ్యాపించింది మరియు ప్రజలు అతన్ని వైట్ హౌస్ యొక్క వీరుడు అని పిలిచారు. 2025లో hurricane తన జీవిత ప్రయాణాన్ని ముగించాడు. అతని మరణం అందరినీ బాధలోకి ముంచింది. అతని హ్యాండ్లర్లు, secret service బృందం మరియు అమెరికా ప్రజలు అతనికి గౌరవంగా నివాళులు అర్పించారు. hurricane కేవలం ఓ కుక్క కాదు, అతను ఒక స్నేహితుడు, ఒక రక్షకుడు, ఒక వీరుడు. అతని జ్ఞాపకాలు ఎప్పటికీ గుండెల్లో నిలిచిపోతాయి. hurricane కథ మనకు నమ్మకం, ధైర్యం మరియు నిస్వార్థ సేవ యొక్క విలువను నేర్పుతుంది. అతను తన జీవితాన్ని అర్పించి తన విధిని నెరవేర్చాడు. hurricane లాంటి వీరులు మన జీవితంలో ఒక గొప్ప స్ఫూర్తి. hurricane యొక్క కథ ఒక కుక్క జీవితం గురించి మాత్రమే కాదు, అది ప్రతి ఒక్కరి హృదయాన్ని తడమగలిగే వీరత్వం మరియు ప్రేమ యొక్క అద్భుత నిదర్శనం.